స్టార్టింగ్ చేద్దాం.
బాటిల్తో
చాటల్ బ్యాగ్.
వాళ్ళు ఏమైనా చేస్తారు, నువ్వు అడ్డు చెప్పొద్దు, ఏమైనా చేయని.
కొడితే కొట్టలే.
కొడతారు కానీ
మంచి మోడ్లో అన్నా ఇప్పుడు.
మంచి ఊపులో ఉంది బండి.
కర్ణాకు
ఏదో అనుకుంటే
కాదు, ఫోకస్కి నువ్వు పొజిషన్ నుండి ఫోకస్ ఇస్తే నీకు దూలు తీరదా?
అంతే, కింద కూర్చోవాలి, కింద కూర్చో, మొత్తం కూర్చో.
రెడీ
ఏయ్, ready, mood, action.
rolling.
Cut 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 cut.
తగ్గేదిలే.
ఏం దగ్గర ఏం చేసినావు? అదేదో ఇలా కూర్చున్నావు.
లే లే లేదు, చేశాడు చేశాడు
లేసా, లేసా.
అవును, ఒక స్టెప్
చేశాడు చేశాడు చేశాడు.
అమ్మో, నా నోట్లో.
ఓకేనా రమణ?
అది ఆనందం
ఎస్ ఆనంద్ ఆనంద్ ఆనంద్
దూరం జరుగు బేటా, ఎందుకు చేస్తున్నావు?
ఆనంద్ నువ్వే.
మొబైల్
అది కాదు, అది కాదు, ఆయన అయిపోయింది.
చంద్రశేల నిలబడి
Right, ready ready ready. ఎక్కు ఎక్కు,
దాని వాటర్ అయిపోయింది, ఆగండి.
ఏం కాదు, రెడీ. ఏదో చేయని, తను చేయని. వాటర్ నా దగ్గర ఎట్లా వస్తుందిరా ఇప్పుడు? ఇప్పుడు కాసేపు ఆగు, కింద ఆగుదాం. కాసేపు ఆగు, కింద ఆగుదాం. ఏ తాగకూడదు, ఇవి అంత గలీజ్ అంతా. పెట్టు పెట్టు, రెడీగా ఉండు, రెడీగా ఉండు. ఇప్పుడే కాదు, వద్దు వద్దు, సాంగ్ తీ తీసే, అది వేసావు. రెడ్డి గారికి వేసేయండి, రెడ్డి గారికి తనకి వేసాం కదా. నువ్వు పోయి పోయి
ఈ అనిమల్ అని తెలుసు
అనిమల్కి వేస్తావా? Ready, mood.
అన్నా అన్న, కెమెరా చూసుకో, వాటర్ రావద్దు.
రమణ ఒకసారి వేసేసి ఒకసారి రౌండ్ వేసి మొత్తం
ఎందుకు తీసింది?
రెండు షాట్లు రావాలి రమణ. ఒకటి తనది ఇప్పుడు కటింగ్, ఇమ్మీడియట్ ఫోకస్ పెట్టుకొని రౌండ్ వేసి మేము బయటికి వెళ్ళిపోతాం. ఓకే,
రెడీ.
ఈ షార్ట్ కట్ అవ్వగానే మేము బయటికి వెళ్ళిపోతాం.
జరా జరసేపు
రెడీ, మూడు నాన్న,
జరసేపు ధూప బాగా అవుతుంది ఈడ.
ఒక్క నిమిషం నాన్న, రెండు నిమిషాలు అయితే మనం కిందికి వెళ్దాం.
రెండు నిమిషాలు అవుతుంది.
ఓకేనా?
Ready ready
Ready ready, mood, roll, action.
rolling.
Tower కప్పుకుంటా.
Cut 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 cut. అసలు.
తీర్మానం స్నానం చేశారు.
ఆడ నింపుకున్నావు, ఫుల్ నింపుకున్నావు.